నంద్యాలపట్టణంలోనిబైపాస్ రోడ్డులోశ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఎగ్ & చికెన్ సెంటర్ యజమాని బుజ్జి మాట్లాడుతూ, బర్డ్ ఫ్లూ వలన చికెన్ సెంటర్ల వ్యాపారం దెబ్బతిన్నది. నేను ఈ చికెన్ వ్యాపారం చేయబట్టి 50 సంవత్సరాలు కావస్తుంది. బర్డ్ ఫ్లూ కోళ్లకు వచ్చే వ్యాధి ప్రతి సంవత్సరం ఉంటుంది. ఇది కొత్త విషయమేమీ కాదు. ఇది కోళ్లకే కాక పొట్టేళ్లకు, గొర్రెలకు, నాటుకోళ్లకు కూడా వస్తుంది అని చెప్పారు. డాక్టర్లు తెలియజేసిందేమనగా, బర్డ్ ఫ్లూ అనే వ్యాధి సూక్ష్మక్రిములు 70 సెంటీగ్రేడ్ వరకే బ్రతికి ఉంటాయి. మనం చికెన్ వండే సెంటీగ్రేడ్ 100 కాబట్టి బర్డ్ ఫ్లూ రావడానికి ఆస్కారమే లేదు. ప్రజలు భయపడవలసిన అవసరమే లేదు. ప్రజల భయం పోగొట్టడానికి ఉచిత మెగా ఎగ్ అండ్ చికెన్ మేళాలు జరపడం జరిగింది.
గతంలో 50 సంవత్సరాల నుంచి రాయల్ చికెన్ సెంటర్ అనేది గతంలో ఉన్నది. తర్వాత వచ్చేసి మళ్ళీ మార్పు లక్ష్మీ వెంకటేశ్వర చేసినాము. ప్రతి సంవత్సరం బర్డ్ ఫ్లూ అనేది వస్తుంది. దాని గురించి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. పొట్టేలుకు ఉంటుంది, నాటుకోడి కూడా ఉంటుంది. మీరు దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ దీన్ని వాడేదాని విధానం కూడా చెప్తారు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది విషయం. బర్డ్ ఫ్లూ అనేది ప్రతిసారి వస్తుంది కానీ భయపడొద్దు. ఇది కొద్దిగా కొత్తగా వెరైటీ అయింది కానీ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. 70 సెంటీమీటర్లు ఉందని బరుసుకు అనేది ఉంటుంది. వండిన తర్వాత మీకు దాన్ని అంటే ఎలాంటిది ఉండదు. క్రీములు అన్నీ చనిపోతున్నాయి, మనకి ఎలాంటి ఎఫెక్ట్ లేదు. 100% భయపడాల్సిన అవసరం లేదు. వంట వండుతాం కాబట్టి దానికి క్రిములు అనేది ఉండవు, మనకు భయపడాల్సిన అవసరం లేదు.